అవుతుంది. ఎక్కుపెట్టి నారి పట్టి సంధించి వదిలినప్పుడే గెలుపేదో తేలేది విల్లు ఎత్తిక. ఆలోచనలలుముకున్న ఆక్షేపణల దిగమించి వ్యూహాలను అస్త్రాలుగా వాడుకోయిక. ప్రయత్నాల నెండగట్టు దురల్వట్ల తరిమి కొట్టు ఉగ్రుడి వైరుద్రుడిలా ఉద్యమించిక. నీవేలే అపరశక్తి మార్చుకుంటే నీ ప్రవృత్తి ఈ దరిత్రిపై చరిత్ర తిరిగి రాయిక. కొలిమి నిప్పుల మరిగి సమ్మెట దెబ్బలు తగిలి ఉక్కు ఖనిజముద్భవించునొక ఖడ్గముగా. అవమానం దిగమింగుతూ ఆటుపోట్లనెదురుకుంటూ ఒదిగి ఎదుగు ప్రతిభ పదును.